వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం చెప్పాలి రోడ్డులో ఉన్నటువంటి దైవ సన్నిధి బైబిల్ మిషన్ వారు కమలాపురం పట్టణంలోని అనేక వీధుల్లో హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అంటూ ర్యాలీ చేపట్టారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అనేక ప్రజలకు మిఠాయిలు పంచి క్రిస్మస్ శుభాకాంక్ష వేడుకలు ఘనంగా నిర్వహించారు.
స్థలానికి ఈ అరణ్యములో కమలాపురానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ అరణ్యములోనికి ఏకాంతములోనికి దేవుడు విస్తారమైన ప్రజలను నడిపించి అనేక చుట్టుపక్కల పల్లెలు ఉన్న గ్రామాల ప్రజలను నడిపించి దేవుడు ఎంతో ఘనంగా జరిగింపజేశాడు. అలాగే ఉదయకాలం మందు కమలాపురం పట్టణం అంతయు దేవుని స్తుతిస్తూ, దేవుని ఆరాధిస్తూ, దేవుని ఘనపరుస్తూ ఒక ర్యాలీ చేయడం జరిగింది. క్రీస్తు జన్మదినాన్ని స్మరించుకొని, క్రీస్తు జన్మదినాన్ని తలంచుకొని అందరికీ స్వీట్ ఇవ్వడం జరిగింది. ఎంతో ఆనందంతో అందరు రిసీవ్ చేసుకున్నారు. ఆనందంతో సంతోషంతో అందరు తీసుకుని వారు కూడా సంతోషాన్ని వ్యక్తపరిచారు. దేవుని నామాన్ని మహిమపరిచారని తెలియజేస్తున్నాను. అలాగే మీరు పాల్గొనండి. ప్రతి సంవత్సరం జరిగే ఈ కార్యక్రమంలో ఈ స్థలములో ఎంతో ఘనముగా దేవుడు ర్యాలీని అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి ఆశీర్వాద విందును ఏర్పాటు చేయించున్నాడు. కనుక దేవుడు ఏర్పాటు చేసిన కడప జిల్లా కమలాపురం మండలం చెప్పలి రోడ్డులో దేవుడు ఏర్పాటు చేసిన దైవ సన్నిధి బైబిల్ మిషన్ స్వస్థతశాలలో దేవుడు ఎన్నో కార్యక్రమాలు ఆత్మీయంగా బలంగా దేవుడు జరిగింప చేస్తున్నాడు. కనుక మీ యొక్క జీవితాలను వెలిగించే వాక్యాన్ని దేవుడు వినిపింప చేస్తున్నాడు. కనుక మీరందరూ తప్పక పాల్గొని దైవ దీవెనలు పొందాలని మేము కోరుకొనుచున్నాము. దేవునికి మహిమ కలుగును గాక.
And merry Christmas. మీకు మీ కుటుంబ సభ్యులకు క్రిస్మస్ శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాం. దేవుడు బయలుపరిచిన దైవ సన్నిధి బైబిల్ మిషన్ స్వస్థతశాల గ్రౌండ్ లో క్రిస్మస్ మహోత్సవ కార్యక్రమం జరుగునని మీకు మేము తెలియజేస్తున్నాం. చప్పలి రోడ్డు, కమలాపురం, కడప జిల్లా. కమలాపురం పట్టణం అంతయు యొక్క దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ అందరికీ స్వీట్ పంచడము జరుగునని మీకు తెలియజేస్తున్నాను. దయచేసి మీరందరూ పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. అలాగే మీరందరూ పాల్గొని దైవ దీవెనలు పొంది అనేకులకు, ఇతరులకు, అన్య జనులకు కూడా దేవుని జన్మదినాన్ని తెలియపరచవాలని మీకు మేము తెలియజేస్తున్నాం. అందరినీ ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ పాస్టర్ కె యోహానయ్య గారు, సిస్టర్ కె రూతమ్మ గారు మరియు సంఘ సభ్యులు మరియు యూత్. దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
Happy happy Christmas.
Merry merry Christmas.
ఇట్లు మీ దైవ సన్నిధి యూత్.
Happy Christmas.